మా అమ్మమ్మ చేసే వంకాయ బంగాళదుంప కర్రీ రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's kitchen. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి, కాస్త కరివేపాకు వేసాను. కరివేపాకు చిటపట్లాడిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని కూరకు సరిపడా ఉప్పు, పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి ఉల్లిపాయ ముక్కల్ని. ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులో కూరకు సరిపడా కారం కూడా వేసుకోవాలి. కారం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం వంకాయ బంగాళదుంప కూర కదా, బంగాళదుంప ముక్కలు ముందుగానే వేసేసుకుంటున్నాను. ఎందుకంటే వంకాయ కూడా వేసుకోవాలి, కానీ వంకాయ వేసుకుంటే తొందరగా పేస్ట్ కింద అయిపోతుందని ఉట్టి బంగాళదుంపలను వేసి మగ్గించుకున్నాను. ఓకే అండి, ఇప్పుడు బంగాళదుంప ఉల్లిపాయ కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో మసాలా వేస్తున్నాను. ఇది వెల్లుల్లిపాయ, జీలకర్ర మాత్రమే. ఆ రెండింటిని బాగా కచ్చాపచ్చాగా దంచి వేసాను. అది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం వంకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టే చేస్తున్నాను. వంకాయని సిమ్లో పెట్టి చేస్తే వంకాయ కండ్రగడుతుంది, అందుకని హై ఫ్లేమ్లోనే కొద్దిసేపు ఉంచుకుని వేయించుకోవాలి. ఇప్పుడు మూల మూత పెట్టినప్పుడు సిమ్లో పెట్టేసుకోవచ్చు. కొద్దిసేపు హైలో వేగింది కదా. ఓకేనండి, వంకాయ కూడా కాస్త మగ్గిపోయింది. ఇప్పుడు మనం వాటర్ పోసుకుంటున్నాం. దుంపలోనే వంకాయ కూడా ఉడకడానికి సరిపడా వాటర్ పోసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒకసారి చూద్దామండి, ఇంకా నీరున్నది. ఈ నీరు కూడా బాగా ఎగిరిపోయే వరకు మూత పెట్టి మరి సాయ కాసేపు మగ్గించుకుందాం. ఓకే అండి, కూర రెడీ అయిపోయింది. అంటే వంకాయ బంగాళదుంప కూర కాస్త గ్రేవీ కర్రీగానే ఉండాలి. ఇది అన్నంలోకే కాదండి, చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.